హలో, నేను సత్యం బాబాని మేము మళ్ళీ ముందుకు వచ్చాను. ఈ రాయి అంటే అక్కడ బిల్డింగ్ కడుతున్నారు శుభ్రంగా, టాపీ మేస్త్రి తెలుసు. బాబాయ్ మేస్త్రి ఒక రాయి కావాలి చపాతీలు చేసుకుంటా కానీ దేనికి బాబాయ్ అన్నాడు. ఇట్లా పని అన్న చక్క చెక్కి మొత్తం కోసి ఇచ్చాడు. బాగా చౌరగా ఉందమ్మా, చౌరగా ఉంది. లేకపోతే ఆడవాళ్ళు ఏం చేస్తారు, గిన్నె పిస్తున్నా గిన్నెలు కడుగుతా అట్ట అయిపోతున్నాయి, ఎండిపోతున్నాయి. అందుకని ఈ రాయి తెచ్చేసా సాపుగా వస్తాయి అని. చక్క రాతి మీద కడుగుతా, రాతి మీద కూడా చేసేస్తా. పిండి జల్లించుకొచ్చాను, చక్క దీంట్లోనే కలిపేస్తా. చూడండి అమ్మా, పిల్లలు వచ్చేటప్పుడు చపాతీ చేసి అట్టు పెట్టాలి. కాలేజీ వచ్చే టైం అయింది. వచ్చేటప్పుడు చేసి అట్టు పెట్టేస్తా. చూడండి, 5 నిమిషాలు చేసేస్తా. అమ్మా చూసి పెద్ద వీడియోలో పెడతా చూడండి అమ్మా, ఎట్ట కలుపుతున్నాను. రాతి మీద కలిపితే బాగా వస్తుంది. ఇదంతా ఒక చపాతీ చేస్తా. చేసిన తర్వాత మరి కట్ చేస్తా. కట్ చేసిన తర్వాత అప్పుడు చక్కగా వస్తాయి. సాల్ట్ ఉప్పు వేస్తున్నా, అబ్బో ఎక్కువ అవుతుందాము అమ్మా. చూడండి అమ్మా, చక్కగా పిసుతాను. పిసిన తర్వాత పిల్లలు వచ్చేటప్పుడు చేసేస్తా. ఇట్లా పిసకాలి చక్కగా. కాయ రాయి బాగా వస్తుందమ్మా. ఈ గిన్నెల్లో పిసికి ఇచ్చేసి ఆ గిన్నెలు కడక్క ఇవన్నీ ఎందుకో రాయి చక్కగా సౌరుగా ఉంది. అందుకు డబ్బులు పోతే పోయినా 200 ఇచ్చాను. ఇదేంటి అంటున్నాడు, 200 ఇచ్చి చాలు అంట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తా. ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు, పాముతున్నారు పాముతున్నారు ఇట్టి ఇట్టి. అందుకని రాయి తెచ్చా. చేపగా డజన్ వచ్చేస్తాయి. చక్కగా చేసేసి ఏకబాను ఒక చపాతి చేసేసి దీని సరిపడకు ఇంట్లో పెడతా, చక్కగా తిప్పుతా. చేపగా డజన్ వచ్చేస్తాయి. లేకపోతే ఆడవాళ్ళు చేయమంటే ఉండు చేస్తున్నాను, నిదానంగా పిలుస్తున్నా గబగబా పైన ఉన్నారు. చూడండి అమ్మా ఎట్ట చేస్తాను చూడండి. ఏక చపాతి చేసి దీన్ని చేపగా డజన్ వచ్చేస్తాయి చూడండి. ఒకరు చూడండి అమ్మా, పిల్లలు వచ్చే టైం చేసేయాలి. ఇదంతా చక్కగా కలిపేశాను. చక్కగా కొట్టుకోనికి మంచిది. ఇవన్నీ రెండేనా? శుభ్రంగా 10 నిమిషాలు కలిపేసి అట్టు పెట్టుకుంటుంది. చేస్తే చక్కగా అవుతాయి అమ్మా. చేపకాయ దర్శనం వచ్చేస్తాయా? చక్క కలిపి అట్టు పెట్టేసా. 10 నిమిషాలు అట్టు పెట్టా, చక్కగా మగ్గి చక్కగా వచ్చేసింది చూడండి అమ్మ. అట్లా రావాలి పిండి, ఎమ్మటితో చేయకూడదమ్మా. పిండి వేస్తాను, పాము పిండి పాము వేసి చక్కగా ఇదంతా ఒకటే చేసేస్తా. చేసినాక అప్పుడు రౌండ్ షేప్ పోతాయి అమ్మా. పాము పాము చక్కగా వచ్చేస్తుంది చూసారమ్మా. అది చక్కగా round shape round shape round shape చక్కగా వస్తుంది. అంతా యాత పద్ద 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 ఒకటి ఒకటి వేసేటప్పుడు ఇది అయిపోతుంది. ఇదైతే ఒకటే 5-6 వచ్చేస్తాయి. అమ్మా ఎంత పని చక్కగా వచ్చేస్తాయి. ఇగో రాయి బాగున్నాయి మొత్తం. యాత చపాతీ ఏమంటే ముక్కుతారు, ఓ పిసికి అది పిసికి ఇది పిసికి ఒకటి ఒకటి పావుతారు. ఇదైతే ట్యాప్కి 5-6 వచ్చేస్తాయి. చక్కగా రాయి మంచి పని చేస్తుంది అనుకుంటా. రాయి తెచ్చా మంచి పని చేస్తుంది. ఏం చేస్తున్నారు చూడండి. ఇది ఒకటి. ఆహా, అట్లా రౌండ్ షేప్ రావాలి. రెండు. ఆహా, ఈ మొక్క తీసేద్దాం మళ్ళీ తర్వాత. ఏమా చూసారా? అది పొజిషన్ అది. ఇప్పుడు దీన్ని లాగుతా చేయాలి. తీసేస్తే చక్కగా వచ్చేస్తాయి. చూసారా ఎంత వచ్చేస్తాయో అది చూసారమ్మా? అబ్బా, ఈ ముందు తీసేయాలి. చూడండి అమ్మా, చక్కగా వచ్చేసింది. ఇది కొద్దిగా అంచు తెగింది. దీన్ని సరి చేద్దాం. దీన్ని పక్కన పెడదాం. చక్క పెద్దవి కాదు చిన్నవి కాదు, చక్క ఒకటి ఎక్కువ వచ్చింది ఒకటి తక్కువ వచ్చింది అని లేకుండా చక్కగా వచ్చింది. అమ్మా దీంట్లో పప్పు కానీ మాంసం పులుసు కానీ వేసి తింటే మళ్ళీ కమ్మగా ఉంటాయి అమ్మా. పిల్లలు వచ్చే టైం అయింది, కంగారు కంగారు చేశా. అది అబ్బా చక్కగా వచ్చినాయి అమ్మా. చక్కగా నిప్పులు మేము మంగళం పెట్టి కాలుతా దీన్ని. అట్ల ప్యాన్ల మీద సన్నగా కాలుతానమ్మా. వరసెట్టి పిల్లలు వచ్చే టైం అయింది కదా, కాలుతా చూడండి. ఇంకోటి చేస్తే సరిపోతుంది. అత్తకే కోళ్ళకి నాకు పిల్లలకి అన్నీ సరిపోతుంది. ఇంకో చేత చేస్తే సరిపోతుంది అమ్మా. ఇది తప్పిన పని అయిపోతుంది. ఇది చేయండి అమ్మా, ఇంకోటి చేస్తా అమ్మా. ఇంకోటి చేసేసి చూడండి అమ్మా. చక్కగా అదిగో అట్ట చెప్పాలి. చూసారా?
ఇందాడు 6, ఈ ఒక 6 కాసేపుతో చూడు చక్క అయిపోయింది. ఆటి పెద్దవి కాదు, ఆటి చిన్నవి కాదు, చక్కని సైజు. ఈ పిల్లలు ఇట్ట అయితే ఇష్టపడతారమ్మా చక్కన. చక్క పూరీలు కూడా చేసుకోవచ్చు దీని మీద, చక్క బాగుంటుంది అమ్మా. చూసారా, ఇందాక 6, ఇప్పుడు 6 డజను డజన్ అయిపోయింది కాసేపుతో. అమ్మా చక్కగా చూడండి అమ్మా. నేను సత్యం బాబాది ఏంటి ఇందాక రాయి తెచ్చే చపాతీలకి రాయి తెస్తాను, పిల్లలు వస్తారు కాలేజీకి, పీట మీద ఒకటి ఒకటి రాయి తెచ్చే దాని మీద పాముతున్నారు. ఎందుకని నేను అక్కడ చేస్తుంటే రాయి తెచ్చా, 2 నవ్వులు తీస్తున్నాడు, చక్క పాలు సూపర్గా ఉంది. చేప డజన్ వచ్చేస్తున్నాయి. చక్కగా చేశాను, చేసి శుభ్రంగా చేసి పిలిపించా. పిల్లలు వచ్చే టైం అంది, చక్కగా కాలుతున్నాయి ఇప్పుడు చూడండి. చక్కగా కాలితే నూనె కూడా పొయ్యి కూడా ఇదిగో ఇట్లా చుట్టుకున్నానమ్మా. చక్క పాముతమే ఏం అక్కర్లేదు, ఇట్లా చుట్టుకున్నా. చక్క పిల్లలు ఊరి నుంచి పాముతే చాలా చక్కగా కాలుతాయి చూడండి అమ్మా. అట్ల దాన్ని పాముతా చూడు, ఊరికి ఇట్టి ఇట్టి అట్లా పాముతూ చాను, ఇట్లా నూనె లేకుండా చక్కగా ఇట్లా పాముతూ చాను, అంత మొత్తం వచ్చేస్తుంది చూసారా. చక్కగా వస్తాయి చేప, తొందరగా అయిపోతుందమ్మా. పిల్లలు వచ్చే టైం ఏదో తింటారుగా, తొందరగా అయిపోతుంది. ఇట్లా పాముతూ చాను చూడండి అమ్మా, చక్కగా పాముతున్నాను చూడండి. ఆహా, చేపకు 4 పడతాయి, 4 ఒక చేప 4 చూడండి, 4 కాలిపోతాయి అన్నమాట. చూసారా, అది 4 కాలుతాయి అన్నమాట. ఒక చేప చక్కగా కాలిపోతాయి చూడండి అమ్మా. చూసి ఊరికి చేసుకోండి అమ్మా. పిల్లలు వచ్చేది చక్కగా ఏంటి తొందరగా అయిపోతుంది చిటుకు. ఇతరగా మా చిన్నప్పుడు మంగళ పెంక అని ఉండేది. మంగళ పెంకు పక్క కుండ బద్దలు బెద్దలు వచ్చి ఇది కాల్చేసి పెద్ద పొయ్యిలు కదా, పుల్లల పొయ్యి కాదు. ఇప్పుడు టౌన్లో గ్యాస్ పొయ్యి, ఇతరగా పుల్లల పొయ్యి కాదు, పుల్లలు పెట్టేస్తాం, కుండ పెట్టేస్తాం, దానికి ఇచ్చే కుండకి ఇటు వేసేస్తాం. ఓ కాల్చేది మా అమ్మ, ఇటు ఇటు మంగళం అని బాగా కాల్చేది. ఇప్పుడు టౌన్ కాదు, ఏమన్నా అన్నీ గ్యాస్ మీదే. చూడండి అమ్మా, చక్కగా పిల్లలు తింటారు, చేసి చూడండి అమ్మా. చూసి పెద్ద ఇది పెద్ద చూసి లైక్ చేయండి అమ్మా. అమ్మా చూడండి, మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. పప్పులో కానీ మాంసం పులుసులో కానీ ఏ తలకాయ మాంసం తెచ్చుకున్నప్పుడు కానీ ఏదైనా సరే అమ్మా చూడండి, చక్కగా కాలుతాయి చూడండి.
ఇదిగో అదిగో చూసారమ్మా, చక్కగా కాలుతుంది. మన ఇది కూడా అక్కడ అట్ట కాలుతాయి అన్నమాట. బాగా ఎక్కువ కాలదో, చక్కగా కాలుతాయి అన్నమాట. అట్టా కాలుతాయి, బాగుంటాయమ్మా. ఇది ఇక సరిపడిగా చేసా, బాగా కాలాలమ్మా. చక్కగా ఏగినాయి అమ్మా, చక్కగా ఏగినాయి. ఒక చేప తీసేసా, ఈ రెండో చేప వేసా. ఊరికనే కాలిపోతున్నాయి. ఓ చేప తీసి చూడు ఎట్టా కాలిపోతున్నాయి, ఊరికనే కాలిపోతున్నాయి. చక్కగా పని సింపుల్ అయిపోతుంది అమ్మ. ఇది ఊరికనే అయిపోతుంది, చేత్తం వేత్తమే ఊరికనే అయిపోతుంది. చూసారా? ఆహా, చాలా తీసేస్తా. పిల్లలు వచ్చే టైం ఊరికి అయిపోయి చిటుకు అయిపోతాయి అమ్మ. చాలా సుఖం అమ్మా. ఎందుకంటే నాకు చాలా ఐడియా రాయి తెచ్చిన తర్వాత తెలిసింది నాకు. బాగుంది, ఇది సింపుల్ అయిపోతుంది. ట్యాప్కి 4 వెళ్ళిపోతున్నాయి, 5 వెళ్ళిపోతున్నాయి, 4 వేసేయచ్చు. ఇది చక్కగా కాలిపోయినాయి అమ్మ, అన్నీ శుభ్రంగా కాల్చేసా. తినేటప్పుడు చెప్తా అన్నీ మొత్తం మంచిగా అందరికి పెట్టేసి నేను కూడా తింటాను. తినేటప్పుడు చెప్తా. చేసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మ, కామెంట్ ఉంటే పెట్టండి అమ్మ, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. గట్టిగా గట్టిగా చేస్తున్నాం. మీరు పెట్టిన కొరకు నాకు వచ్చేది వచ్చేస్తుంది అమ్మ. పిల్లలు తర్వాత కాలేజీ నుంచి వచ్చే టైం అయింది. నా రాయి తెచ్చే కదా దాని అక్క రాయి చేసి చపాతీ చేసి ఎమటమట మాసం పులుతుంటే నంచులు తినేస్తున్నానమ్మా. చపాతీ రాయి మీద బాగా వస్తుంది, చక్కగా వస్తుంది, చాలా బాగుంది. నంచులు తినేస్తున్నా, పిల్లలు కూడా పెట్టేశాను, నేను కూడా తింటున్నా. ఆహా, చాలా బాగుంది అమ్మా. మీరు కూడా చూసి తినండి అమ్మా. చూసి లైక్ కొట్టిన, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. చూడండి.